ఇంకో లవ్ స్టోరీ ఉంది.
నన్ను కలవాలంటే కంగారు పడ్డావు, నేను హ్యాండ్సమ్ ఉంటాను కాబట్టి ఫేస్ చేయడానికి ఇబ్బంది పడ్డావు. It's understandable. కానీ ఇలా మాటల్లోనే మూడేళ్ళు అయిపోయింది కదా.
దేనికైనా టైం రావాలి. టైం వచ్చినప్పుడు నేనే కలుస్తాగా.
కానీ వెన్నెల్ని వెతికే ప్రాసెస్లో వానికి ఒకటి తగిలిండు.
ఎవడన్నా?
జిరాక్స్ జనార్దన్.
నాకు ఒక అమ్మాయి ఫోన్ చేసిందన్న. ఆ అమ్మాయి నంబర్ ట్రేస్ చేస్తే ఐడి ఆఫీస్లో మీ అడ్రస్ ప్రూఫ్ ఉందని చెప్పారు.
మన కాలేజీలో ఎవరు తమ్ముడు అడ్రస్ ప్రూఫ్ ఇచ్చేది? అందరికీ మనమే.
అన్నా ఒక్కసారి ఫోటోలో ఆ సిమ్ కార్డ్ తీసుకున్న అమ్మాయి ఉందేమో చూడన్నా.
ఇలా చూసి చెప్పడం కష్టం తమ్ముడు. ఆ అమ్మాయి మొహానికి ఏదో చున్నీ కట్టుకుంది, కళ్ళు చూస్తే కనిపెడతా.
అన్నా నా నంబర్ తీసుకున్నాను ఒకసారి ప్లీజ్.
కానీ నా దగ్గర స్మార్ట్ ఫోన్ లేదే, ఎలా? ఫోన్ ఉంటే నీకు ఫోటో తీసి వాట్సాప్ కూడా పంపిస్తా.
అవునా? ఓకే అన్న, నేను నేను సెట్ చేస్తాను. తప్పుకురా.
మొన్న అమ్మాయి వచ్చిందయా?
ఫోన్ చేయాలి కదన్నా, స్మార్ట్ ఫోన్ కొనిచ్చా కదన్నా.
బ్యాలెన్స్ లేదని చూపిస్తుంది.
రీఛార్జీలు, మూవీ టికెట్లు, ఆఖరికి వాడి తాగే బియర్ ఖర్చులు కూడా ఈడబెట్టిండ్రా.
బార్బేరియస్ అన్న, కొంచెం ఆర్థిక సాయం కావాలి. అప్పించమని ఏమన్నారు చూడు. ఇంట్రెస్ట్ ఎంతైనా పర్లేదు, మనం కట్టం కదా. రే తమ్ముడు, ఎగ్ పఫ్ బాగుందా? ఈ క్యాంటీన్ ఫస్ట్ టైం గెలిచినప్పుడు లాస్ట్ గోల్ ఎవడేసాడో తెలుసా?
ట్వంటీ ఫైవ్ టైమ్స్ చెప్పినావు, ఈ రోజే నాకొద్ది టార్చర్.
అరే రే, అరే ఇంకో ఎగ్ పఫ్ తినరా.
అలా చెప్పుకోకురా డీటీ, అసహ్యంగా ఉంటది.
చరణన్నా, ఎన్ని రోజులైందా నిన్ను చూసి.
ఎరా ఈసారి కూడా మ్యాచ్ మందేనా?
అవునన్నా.
మా గెలవడం అలవాటే గానీ ఆన్ సైట్ పోతున్నావంట.
రే రే నేను పోయేది బెంగళూరు రా.
స్టేట్ దాటే ఆన్ సైటే కదన్నా.
ఎప్పుడన్నా జాయినింగ్?
ఇంకో త్రీ డేస్ ఉందిరా. అలా మీతో పీస్ఫుల్ గడిపెళ్దామని వచ్చాను రా. లడ్డు కూడా ఎలా అన్నాడు?
మామ సడి జరుగు.
ఏంట్రా ఏం జరుగుతుంది?
సూసైడ్ అన్నా.
సూసైడ్? రే అసలు ఏమైందిరా ఆడికి?
ఏం లేనా, పన్నెండు అమ్మ ప్రపోజ్ చేసిండు, ఆమె దేకలే.
ఫోర్టీన్త్.
అరే లడ్డు, ఒక అమ్మాయి కోసం చచ్చిపోవడం ఏందిరా? అరే ఈ అమ్మాయి కాకపోతే ఇంకో అమ్మాయి దొరుకుద్దిరా.
ఏమన్నా ఈఎంఐ కాకపోతే ఇంకా అమ్మాయా? చెప్తా.
అరే బ్లడ్ అన్నేదో తెలియకుండా అన్నాడు.
రే నువ్వు ఆగా డిడి. కోటి ఆశలతో ఈ కాలేజీలో అడుగుపెట్టినా ఫస్ట్ డే అర్థమైంది ఇదేదో తేడా ఉందని. ఈ డిడి గాడే ఈసీలో పోరులు మంచి ఉంటారంటే కన్విన్స్ అయి ఉండిపోయినా.
ఏందిరా?
ఇంటర్మీడియట్లో నాది బాయ్స్ మీడియం అన్న. అమ్మాయిలతో ఎట్లా మాట్లాడాలో నాకు తెలియదు. దాన్ని అమ్మాయిలు చూసి యాటిట్యూడ్ అనుకుంటారు. అప్పుడు మన మిత్రుడు ఏమన్నాడు తెలుసా? అరే అదంతా ఓని రా, నీ కాంటాక్ట్ లిస్ట్ నుంచి అమ్మాయిలతో మాట్లాడరా అంటే లిస్ట్ ఓపెన్ చేసి చూసిన. లిస్ట్లో తెలిసిన అమ్మాయిల కన్నా నన్ను బ్లాక్ చేసిన అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు. నేనేం వల్గర్గా మాట్లాడలే. Hi hello block.
అరే నా ఫేస్ మంచలేదేమో అని డీపీ చేంజ్ చేసి వడ్డన ఫోటో పెట్టిన, స్టిల్ బ్లాక్. అప్పుడు ఈ దరిద్రుడే ముందురా టిండర్ ఎయిత్ వండర్ అని అంటే డౌన్లోడ్ చేసిన. అయ్యప్ప స్వామి సాక్షిగాన పైన ఫోటో చూడలే, కింద బయ చూడలే, రైట్ స్వైప్ చేస్తూనే పోయినా. మూడు ఐపీఎల్ సీజన్లు అయినాయి, ఒక్కసారి కూడా it's a match అని రాలేను. ఏడున్నారా నా అమ్మాయిలు? సరే రా భయ్, ఇవన్నీ ఏం వర్కౌట్ అవుతలే మనకని చెప్పి జ్యోతిష్యం దగ్గర పోయి చేయి చూపించి, స్వామి నాకు ఈ జీవితంలో గర్ల్ ఫ్రెండ్ దొరుకుతుందని అడిగిన. అప్పుడు ఆ జ్యోతిష్యుడు ఏమన్నాడు తెలుసా? నీ చేతిలో రేఖలేడు ఉన్నారా, ఎప్పుడో అరిగిపోయినాయి అన్నాడు. అన్న అన్నా సింగిల్కి వచ్చిన సింగిల్గానే పోతా పోతున్నా.
రే అరే పాపం వాడికి ఎవరైనా చెప్పండి రా. Okay sir, I'll be there sir. అరే ఈ ఆఫీస్ వాళ్ళది టార్చర్ అయిపోయిందిరా నాయన నాకైతే.
మానే అన్న అయితే మహా అయితే ఏం చేశారు, జాబ్ వీకి జైల్లో పెడతారు అంతే కదా.
నన్ను జైల్లో ఎందుకు పెడతారా? అరే నువ్వు నాకు కొంచెం దూరంగా ఉంటారు నాన్న ప్లీజ్, నీ ఎక్స్ట్రీమ్స్ తట్టుకోలేకపోతున్నా. రే ఆ నోటి నిండా రక్తం ఏంట్రా? అరే నోటి నిండా రక్తం ఉందిరా ఆడికి. అరే బ్లడ్ రా.
అరే శంకర్, అరే శంకర్ వాడిని తీసుకోవరా ఫస్ట్.
రే అరే బ్లడ్ ఏంద్రా?
అరే చెప్పినా నేను వానికి ఓపెనర్ ఉందని.
అరే
వాడు ఏతులకు పోయి ఇట్లా తీసిన బియర్లు చిగురు పోయింది.
చిగురు బౌడేంద్రా? అరే హాస్పిటల్ తీసుకెళ్ళండి రా అన్ని.
చిగురు బోనియా వలపు తేనియా.
రే
అరే ఏం సినిమా రాది?
మామ మామ తిన్మారు మామ తిన్మారు మామ.
సినిమా
ఏందిరా పాట్ బ్లడ్ వస్తుంటే పాటలేందిరా, ఇంత వైల్డ్ గా తయారైందిరా మీరు?
మా హాస్టల్లో రోజైతే అనావి
ఏ అబ్బే వీడియో రెడీ.
నేను స్నానం చేయాలి, బాయ్.
Hello hello hello.
ఏంటి కుంకుడుగాయ రసంరా, నీకెందుకు పెట్టే.
ఏ సొప్పు సిగ్గు ఇడే జరగలా అసలు.
రే త్రీ ఇయర్స్ అవుతుందిరా, ఇంకా ఆ పిల్ల పంచాయతీనారా?
పంచాయతీ ఏందన్నా, లవ్ అన్నా?
బొంగులో ఆమె నవలగాని చేస్తుంది, అవుతుండు.
అవలగం చేసిందని కాదు కానీ దరిద్రంగా ఉంటదేమో ఈడి గర్ల్ ఫ్రెండ్ లెక్క.
మధ్యలో నా పిల్ల ఏం చేసిందే?
వాళ్ళు అన్ని మాటలంటుంటే సైలెంట్ కూర్చుంటావేంట్రా, ఏమనవా?
అన్నా నీకు ఎట్లా చెప్పాలి అన్నా, నేను జిల్లా పరిషత్ హై స్కూల్లో చదివినా అన్న, తెలుగు మీడియం. అట్లాంటి ఇలా స్టేజ్ మీద అందరి ముందు మైక్లా welcome to regional institute of engineering, we are glad to have you all on board అని మాట్లాడానన్నా. A word for a day అని నాకు రోజు ఫోన్లో ఇంగ్లీష్ నేర్పిందా నా పిల్ల. ఆఫ్టర్ థర్డ్ ఇయర్ అన్నా, సిక్స్ సెమిస్టర్, పదహారు పేపర్లు వెనకాలేసి కూర్చున్నాను నేను. ఒకరోజు ఫోన్ చేసి, అరే డీడీ ఇట్లా నీకు బ్యాక్లాగ్స్ ఉంటే ఇంట్లో అంకుల్ ఫీ అంకుల్ ఫీల్ అవుతారు. అబ్జర్వ్ చేసిండ్రా మామ, my daddy mister Madan Mohan Rao షికాల్ uncle, ఇంట్లో అంకుల్ ఫీల్ అవుతారు, అన్నీ క్లియర్ చేసి అని చెప్పింది మామ. దెబ్బకి దీని అమ్మ sixteen papers all clear, all out, good night. మోసం చేసే పిల్ల అయితే అని ఎందుకు చేసేదన్నా?
అసలేని ఇడిచా అన్న, నాకు ఆ అమ్మాయి ఎందుకు ఇష్టం తెలుసా మామ? I like the way she likes Meera. Vennela likes DD.
అరే డీడీ
మామా,
సారీ మామా, నేను ఏదో అనేసిన మామా, సారీ
మామా. ఓకే మామా, నాలో డెప్త్ నీకు తెలియదు మామా, it's okay
మామా. సారీ మామా, నువ్వు ఇన్ని రోజులు ఫోన్ సెక్స్ చేసినావు అనుకున్నాను కానీ
మామా నీకు నేను వచ్చిన తెలుసు కదా మామా.
ఏ అంతా పోనీరా, ఈరోజు రాత్రి అమ్మాయిని కలవాలరా నువ్వు అంతే.
ఎట్లా మామా?
ఒక ప్లాన్ ఉంది మామ, క్రేజీ ప్లాన్ ఉంది.
రే ఏం చేయబోతున్నారా?
శరణయ్యా.
రే డీడీగాడు లడ్డుగాడు అందరూ తాగేసి లేడీస్ హాస్టల్కి వెళ్ళారా?
లేడీస్ హాస్టల్ లేడీస్ హాస్టల్ కిందకి వెళ్ళారు.
గాయ్స్, మనోడు అమ్మాయికి లత్కోర్ గిఫ్ట్ ఇచ్చాడు. ఎస్, ఆ గిఫ్ట్ దొరికితే మనకు అమ్మాయి దొరికినట్టే. మీ ముగ్గురు అటు, మేము ముగ్గురం ఇటు.
ఏ హాయ్.
హాయ్, ఫోన్ చేసావా?
తర్వాత చేస్తా.
DD, what are you doing here?
I want Vennela. I need Vennela. Just leave
Get out. వెళ్ళు.
Oh my God, it's dark.
Hey, hi.
Hi.
How are you?
I'm good, I'm good. How are you?
I'm good. Hey, ఎవరు తిను?
నా ఫ్రెండ్. What? తనకు కొంచెం సిగ్గు ఎక్కువ.
Oh, okay. Bye. Take
Yeah, sure sure, you go.
Bye.
తను వెన్నెల కాదు, డిడి, ఇక్కడి నుంచి వెళ్ళిపో.
No.
DD, no.
Vennela.
వాలేకుమ్ సలాం.
హే రోహిత్, ఏం చేస్తున్నా? ఒక్క సెకండ్ లైన్లో ఉంది baby. Hi Roshan, two hours అయింది నీతో మాట్లాడి, ఎంత మిస్ అయ్యాను తెలుసా? మా నాన్నగారు అబ్బాయిలతో మాట్లాడొద్దు అన్నారు.
ఎంత మోసం చేసి నన్ను.
హాయ్ బేబీ, మా నాన్న కాల్.
వీళ్ళ ఇంటి పేరు సంస్కృతి, వీధి పేరు సాంప్రదాయం అన్నది కదా.
అమ్మో లోదుస్తులు.
ఏ దొంగ ముద్ద, ఇప్పుడు వద్దు, మనం కలిసినప్పుడు పెడతా. దొంగ పుట్టించేదాకా వదలవు.
ఇంత వైల్డ్ ఉన్నారు ఏం రా అమ్మాయిలు ఇక్కడ? మనమే బెటర్ రా మనోహర్.
షో
గర్ల్స్ హాస్టల్లో నిన్ను కొట్టే వాళ్ళే లేరే.
గర్ల్స్ హాస్టల్ ఏముందే, మన కాలేజ్ మొత్తానికి కార్డ్స్ లో తోపుగాడని చెప్పుకుంటుంటాడే ఆ లడ్డుగాడు. ఆడొచ్చిన మనల్ని పీకేదేం లేదు.
Can you please get up? వేయండి.
ఏ ఎవరివే నువ్వు?
మమైత్.
ఖానా?
షేక్.
ఓకే.
ఇది ఎడికిన షో, డూప్లికేట్ ఇది, రాంగ్ షో అది.
ఏ ఏంటి రాంగ్ షో? నువ్వు ఫస్ట్ ఆట ఆట నేర్చుకో, ఆ తర్వాత మాట్లాడు.
గేమ్ నాకు నేర్పిస్తున్నావు నువ్వు గేమ్?
నువ్వు నాకు నేర్పిస్తావా? Total కాలేజ్ లో నేనే తోపుని ఏమనుకుంటున్నావు?
రాంగ్ షో కొట్టి తోపంటున్నావు.
ఆ ఏంటే బెంచ్ ఎక్కుతున్నావు, భయపడతా అనుకుంటున్నావా? ఏమనుకుంటున్నావు నా గురించి? ఆ?
హే డిడి, అక్కడ లడ్డుగాడు ఏం చేస్తున్నాడో తెలుసా?